అయ్యా అందరికీ నమస్కారం. నా పేరు Suresh అండి. మాది నాయుడుపేట దగ్గర మన్నెమాల అనే గ్రామం. నేను ఒక 10 సంవత్సరాలు ఐటీలో వర్క్ చేశాను సాఫ్ట్వేర్గా. దాని తర్వాత ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్న సందర్భంలో మనం తప్పు చేస్తున్నామన్న ఉద్దేశంతో పాలేకర్ గారి గురించి తెలుసుకొని పాలేకర్ గారి పుస్తకాలు చదవడం స్టార్ట్ చేశాను. ఆ టైంలో విజయరామ్ గారి వీడియో ఒకటి భూమిపుత్ర అనే ప్రోగ్రాం ద్వారా చూడడం జరిగింది. నాకు హిందీ రాదు, ఇప్పటికీ రాదు. సో పాలేకర్ గారిని కమ్యూనికేట్ అవ్వడానికి కానీ ఆయనతో ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఆయన పొలాలు చూడడానికి నాకు ఎటువంటి అవకాశం అనిపించేది లేదు, కొంచెం భయం ఎక్కువ ఉండేది. సో ఆ టైంలో విజయరామ్ గారు ఆంధ్రాలో చేస్తున్నారు అని తెలిసిన వెంటనే వాళ్ళతో ఏం సంప్రదించకుండా నేను వికారాబాద్ వెళ్ళిపోయానండి. పొలం దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకొని భోజనం ఏర్పాట్లన్నీ చూశారు. ఒక నైట్ అక్కడే ఉన్నాను. తెల్లారు లేచి ఎమరాల్డ్ షాప్ దగ్గరికి వచ్చాను. అదృష్టం కొద్దీ సాయంత్రం విజయరామ్ గారు ఉన్నారు. అక్కడ మాట్లాడాను. నా ఆలోచనలు విజయరామ్ గారికి చెప్పినప్పుడు ఆయన భుజం తట్టి మంచి పని చేస్తున్నారు అన్నట్టుగా ఆ రోజు భోజనం చేసి భోజనం పెట్టించి పంపించారండి. సో అది ఈరోజు ఆయన పక్కన ఒక శిష్యులా నిలబడడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చింది. సో నేను వ్యవసాయం స్టార్ట్ చేసి ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది. సో ప్రతి సంవత్సరము ప్రకృతి వ్యవసాయం మీద ఇష్టంతో చేస్తున్నాము. కొన్ని కొన్ని తెలియని ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి, కానీ ఇష్టం అనేది పెరుగుతూ వస్తుంది తప్ప ఎక్కడ మనకు నిరుత్సాహం అనేది ఏర్పడదండి, మీరు ఎప్పుడైతే ఇష్టంగా చేస్తారో. సో నేను IT job మానేసి వచ్చిన తర్వాత కొంత ఆర్థికమైన ఇబ్బందులు అనేటివి ఎదురుపడ్డాయి, కానీ మనం చేస్తున్న రైట్ అయినప్పుడు ఒక టైంకి అది నిలబడడానికి అవకాశం ఇస్తుందన్న ఉద్దేశంతో నేను నా ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఇప్పుడు విజయరామ్ గారి దయ వల్ల సక్సెస్ఫుల్గా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని 10 మందికి చెప్పడానికి ఒక అవకాశం దొరికింది అని నేను ఆలోచిస్తున్నాను. సో మా ఊర్లో నేను ఒక ఎకరంతో స్టార్ట్ చేశానండి. ఫస్ట్ లీజ్ తీసుకున్నాను. అక్కడ పరిస్థితులు అనుకూలించక, మనం చెప్పేవాళ్ళు సరిగ్గా చేయక అట్లా కొంచెం ఇబ్బందులు కూడా పడ్డాను. దాని తర్వాత నాకు కిషోర్ కొంచెం పరిచయం అయిన తర్వాత ఇంకా ఇద్దరం కలిసి ఈ వ్యవసాయం గురించి ప్రయత్నాలు చేస్తున్నాము. సో నాకున్న ఆలోచన ఏంటంటే పల్లెలు అనేటివి పల్లెల్లో ఇప్పుడు లేవండి. సో ఒకప్పుడు పల్లెలు అంటే అన్నీ దొరికేటివి. సో ఏ వస్తువు కావాలన్నా పల్లె నుంచి వెళ్ళాల్సిందే పట్టణానికి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పల్లెల్లో ఉన్నటువంటి వస్తువుల్ని పట్టణాలకు పంపించి వాటిని ప్రాసెసింగ్ అని ఒక పేరు పెట్టేసి ఏదో ఒక రూపంలో తిరిగి మళ్ళీ పల్లెలకి తెచ్చుకుంటున్నాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు పాలండి, స్వచ్ఛంగా ఆవుల దగ్గర నుంచి పల్లెల్లో దొరుకుతాయి. వాటిని మనం తీసుకోము. పక్కన ఎవరైనా రైతులు ఆవు పాలు ఇస్తాను అంటే అవి మనకు నచ్చవన్నమాట. అదే ఇవి ఒక షాప్కి వెళ్ళేసి మార్కెట్ దగ్గర నుంచి ఒక ప్యాకెట్ రూపంలో దాంట్లో వెన్నన్ని తీసేసిన తర్వాత వస్తే దాన్ని మనం తీసుకుంటాం. రైతుని ఎవరు ప్రోత్సహించే ఉద్దేశం ఎవరికి లేదండి. సో ఈ రకంగా ప్రతి ఒక్క వస్తువుని మనం మార్కెట్ మీద ఆధారపడి మాత్రమే బయట నుంచి వస్తేనే అది గొప్ప వస్తువు అనే ఆలోచనకు మనం వచ్చేసాం అనమాట. పక్కన మన ఊర్లో మనకు తెలిసిన రైతులు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఏదైనా పండిస్తే అది మనం చిన్న చూపుతో చూస్తామండి. సో వాళ్ళ దగ్గర తీసుకోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి, మన పక్కన ఉన్నవాడు ఇది చేస్తున్నాడు అని ఒక ఈగోతో ఆలోచిస్తారు, వీడి దగ్గర మనం తీసుకోవద్దు అన్న ఆలోచనతో ఉంటారు. కొంతమంది ఏంటంటే ఒక బ్రాండు లేదంటే ఇంకొక విధంగా పలానా కంపెనీ అని చెప్తే అక్కడ తీసుకునేదానికి ఆలోచిస్తారు తప్ప స్వతహాగా రైతు ఎలా పండిస్తున్నాడు, మనం పంట ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, సో ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి. ఇప్పుడు అందరూ ఫ్యామిలీ డాక్టర్ అంటున్నారు, అదే ఫ్యామిలీ ఫార్మర్ ఎందుకు ఉండకూడదు? సో ఇలాంటి ఆలోచనలు అయితే దాదాపుగా ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి పోయాయి. సో ఆ పల్లెల వాతావరణం మళ్ళీ తీసుకురావాలని తిరిగి గ్రామం వైపు అనే ఒక ప్రోగ్రాము విజయరామ్ గారు చెప్పినప్పుడు అది నాకు బాగా నచ్చిందండి. సో ఇక్కడ ఏంటి అంటే ఏ వస్తువుకి పట్టణం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. సో ప్రతి వస్తువుని పల్లెల నుంచి మనం పంపిస్తున్నప్పుడు మళ్ళీ మనం పట్టణం నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. సో అలా గ్రామాలు సుస్థిరంగా ఉండాలి అంటే పల్లెల్లో అన్ని సదుపాయాలు ఉండాలి, మునుపటి రోజులు ముందుకు రావాలండి. సో ఇది నేను నమ్మింది దేవాలయాలు సనాతన ధర్మం ద్వారా ఇది ముందుకెళ్తుందని నేను బలంగా నమ్మాను. సో ఆ రాముల వారి సంకల్పంతో ఊర్లో రామాలయం కడుతున్నాము. సురేంద్ర గారు ఒక పేరు కూడా చెప్పారు, చక్కగా వ్యవసాయ రాముడు అని పేరు పెట్టాము. సో అక్కడ నేను చేయాలనుకుంటున్నది వ్యవసాయాన్ని గ్రామానికి అనుసంధానం చేయాలి. ఒక గుడి అంటే ఓకే, భక్తులు వచ్చి భోజనం ప్రసాదాలు తీసుకోవడము, దండం పెట్టుకోవడము, ఆధ్యాత్మికంగా వెళ్ళడం కాకుండా, సో ఒక గోశాల అంటే గోశాలని ఎవరో ఒక దాత వచ్చి దాన్ని పోషణ చేయడం కాదు. సో ఏమంటారు, ఊర్లో ఉన్న రైతులే గోవుల పోషణ చూసుకోవాలి. సో గోవుల ద్వారా వచ్చే పంచగవ్యాలని వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ పొలంలో పెట్టాలి. సో తద్వారా వచ్చే పంటలని వాళ్ళు స్వతహాగా అమ్ముకున్న శక్తి ఉన్న వాళ్ళు వాళ్ళు అమ్ముకొని దాని ద్వారా ఆర్థిక సౌలభ్యాన్ని పొందాలి. సో గుడి అనేది స్వతంత్రంగా ఎవరి మీద ఆధారపడకుండా గుడి అనేది ఓన్గా రన్ అయ్యేలాగా ఉండాలి. సో వాళ్ళు చేయాల్సిందంతా గోవులకు కావాల్సిన పోషణ, వాటి పాలన ఇవి చూసుకుంటూ వాటిని మనం కాదు పోషించాల్సింది, వాటి ద్వారా మనం బతికే ప్రయత్నం అయితే చేయాలి. గుడి ఆధారంగా ఇలా ప్రతి ఊర్లోనూ ఒకరు ఇద్దరు ముందుకొచ్చి చేయగలిగితే ఈ ప్రకృతి వ్యవసాయమే కాదు, ఈ ప్రకృతి కూడా బాగుంటుందని నా బలమైన సంకల్పం అండి. సో దీనికి విజయరామ్ గారి ద్వారా వచ్చిన ఒక వీడియో ద్వారా ఆల్మోస్ట్ నాకు అన్ని ప్రాంతాల నుంచి చాలామంది వ్యక్తులు పరిచయం అయ్యారండి. వాళ్ళకి నేను ఎంత ఉపయోగపడ్డానో, నా గురించి వాళ్ళు ఏం తెలుసుకున్నారో తెలియదు, కానీ వాళ్ళ ద్వారా నేర్చుకోవాల్సింది, వాళ్ళు చేస్తున్న సమాజ సేవ గురించి ఆలోచించినప్పుడు మనం ఏం చేయట్లేదని ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇలా ఉన్నామో అర్థం కాని పరిస్థితి అండి. కిషోరు ఎంత ఆర్థికంగానూ నాకు అన్ని రకాలుగా ఎలా నిలబడ్డారో, ఇప్పుడు గుడి కోసం అనేసి నాకు ఒకరు పరిచయం అయ్యారండి. సో వాడు నా తమ్ముడు అని చెప్తుంది ఆవిడ. సో ఎంత అంటే మన ఇంట్లో ఒక అక్క ఉంటేనో అమ్మ ఉంటేనో ఎలా మన ఊరు గురించి ఆలోచిస్తారో అంత గొప్పగా ఆలోచిస్తుంది. సో ప్రతి ఒక్కటి శాస్త్ర ప్రకారము ఆలయాన్ని ఏ విధంగా నిర్మించాలి, పల్లెటూర్లు అంటే ఎలా ఉండాలి, ఆ పల్లెటూరులో ఏ ఏ సదుపాయాలు ఉండాలి, ఎందుకు పట్టణాలకి వెళ్ళిపోవాలి. ఆర్థికంగా ఉండడం తప్పని నేను చెప్పనయ్యా, కానీ ఆర్థికంగా కంటే కూడా ఆనందంగా అదేవిధంగా దృఢంగా ఉండగలగాలి. ఒకప్పుడు ఊర్లలో ఒక్కొక్కరికి 10 మంది పిల్లల్ని కనేసి కూడా ఒక నెల రోజుల తర్వాత వాళ్ళు పొలం పనులకి వెళ్ళేంత శక్తి ఉండే ఆడవాళ్ళు ఈరోజు కనీసం అంటే ఒక బిడ్డకి జన్మనిచ్చేదానికి కూడా ప్రతి నెల హాస్పిటల్ మీద ఆధారపడి ఆ నొప్పులు భరించేంత శక్తి కూడా లేని స్థితిలోకి మనం ఇప్పుడున్న ఆడవాళ్ళని తీసుకొచ్చేసాము. అది ఎంత దారుణం అంటే నెక్స్ట్ జనరేషన్లో ఎవరు కూడా కనీసం ఒక 10 కేజీలు వెయిట్ మోసే శక్తి ఉన్న పిల్లలు కూడా లేరు. కానీ విజయరామ్ గారు ఒక గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేంటి అంటే పెళ్ళైన వాళ్ళు, పిల్లలు కలగని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మన ప్రకృతి వ్యవసాయంలో పండించిన కొన్ని బియ్యాలు, బెల్లము, తవుడు ఇలాంటివన్నీ ఇచ్చి పిల్లలు వచ్చే జనరేషన్లో ఉన్న పిల్లలు ఆరోగ్యంగాను ఆనందంగాను మానసికంగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటే భావితరాలు బాగుంటాయి అన్న ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నారండి. ఇప్పటికీ ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామంలో ఉన్న మహిళలందరికీ ఇలా ఇస్తూ ఆ పుట్టిన పిల్లలు కూడా ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా ఉండారండి. ఇలాంటి జనరేషన్ని మనం తీసుకురాగలిగితే తప్ప మన భారతదేశంలో ఇంకా మనుగడ అనేది కొంచెం కష్టమయ్యా. గత 12 సంవత్సరాల 13 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం మీద జరుగుతున్నటువంటి కృషి చాలా గొప్పదండి. చాలామంది చాలా రకాలైనటువంటి వాళ్ళ వాళ్ళ వృత్తులు మానేసి వచ్చి ఈ వ్యవసాయంలోకి వచ్చారండి. వాళ్ళకి లక్షలు వస్తున్నాయా అనేది కూడా పక్కన పెట్టి ఆత్మతృప్తి ప్లస్ ఎంతవరకు సంపాదిస్తాం, ఒక ఫుల్ స్టాప్ అనేది ఎక్కడో ఒక దగ్గర పెట్టాలన్న ఉద్దేశంతో పెట్టి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు చాలామంది మహానుభావులు ఉన్నారండి. సో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సో ప్రతి ఊర్లోనూ ఒక ఆలయాన్ని మీరు ఎంచుకోండి. పురాతనమైన ఆలయాలు అయితే ఇంకా గొప్పది. సో ఆలయానికి అనుసంధానంగా గోశాలను పెట్టండి. గోశాలతో పాటు చిన్నపిల్లల్ని మొబైల్కి దూరంగా ఉంచండి, ఆవుల దగ్గరికి తీసుకెళ్ళండి, గోవులతో ఆడుకునే చిన్న దూడలు ఉంటాయి, వాటితో ఆడుకునే ఒక ప్రయత్నం చేయండి. ప్రతిరోజు వ్యవసాయం గురించి ఒక గంట సేపు మీ దేవాలయాల్లో ఈ ఆడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ వ్యవసాయం గురించి చెప్పండి అయ్యా. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడినప్పుడు కూడా చాలామంది అన్నారు, ఏం ఒక పాట కచేరీ లేదా, ఇంకొక ప్రోగ్రాం లేదా అనేసి అన్నారు. వ్యవసాయం గురించి ఏం చెప్తారు మీరు అనేసి. అది తెలియకనే మనం ఇలా తయారయ్యామయ్యా. అదే మన పిల్లలకి ప్రతిరోజు ఒక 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 గంట పాటు అందరూ పెద్దవాళ్ళు కూర్చున్నప్పుడు వాళ్ళకి వ్యవసాయం గురించి రోజు అదేమంటారు రామాయణ మహాభారతం ఎలా వింటారో అలా విన్నప్పుడు, అరే ఈ విషయం మనం చిన్నప్పుడు చేసింది కదా, మర్చిపోయాం, మనం ఎందుకు గుర్తు చేసుకుని మళ్ళీ ఎందుకు చేయకూడదు అన్న ప్రయత్నము మనం చేస్తే ఖచ్చితంగా రాబోయే 5 సంవత్సరాల్లో ఒక గొప్ప మార్పు చూస్తామన్న నమ్మకం నాకుందయ్యా. సో అది మాత్రం ప్రతి ఒక్కరు చేయాలి. ఒక గ్రామంలో ఒక గుడిని తీసుకోండి అయ్యా, మీ ఇష్టదైవం ఏదైనా కావచ్చు, అలా తీసుకొని గుడికి అనుసంధానంగా ప్రతి ఒక్క ప్రయత్నం చేయండి అయ్యా. పల్లెలు అనేటివి పల్లెల్లా మిగులుతాయి, పట్టణాలకు వలస తగ్గిపోతుంది, కాంక్రీట్ జంగిల్స్ అనేటివి తగ్గిపోతాయి. సో అన్నీ ఒక దగ్గర నుంచి వచ్చిన మనకు మూలం ఒక దగ్గర ఉన్నప్పుడు అక్కడి నుంచే అన్నీ వచ్చేటప్పుడు అదేమంటారు మోక్షమే కలిగినప్పుడు మిగతా వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు కదా. సో ఈ నా ప్రార్థనని అందరూ మన్నిస్తారనేసి, సో ఈ దిశగా ఆలోచిస్తారని కోరుకుంటున్నానయ్యా. ఈ అవకాశం ఇచ్చిన విజయరామ్ గారికి నా ధన్యవాదాలండి.